అధికార ఎన్డీయే ఎంపీలు, ప్రతిపక్ష ఇండి కూటమి సభ్యుల పోటాపోటీ ఆందోళనలతో పార్లమెంటు పరిసరాలు దద్దరిల్లాయి. తమ ఎంపీలపై దాడి చేసిన రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని బీజేపీ ఎంపీలు డిమాండ్ చేశారు. అంబేడ్కర్ను అవమానించిన కేంద్ర హోంమంత్రి తన పదవికి రాజీనామా చేయాలని కాంగ్రెస్ సహా విపక్ష ఎంపీలు నినాదాలు చేశారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఉద్దేశించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఇండి కూటమి ఎంపీలు శుక్రవారం కూడా ఆందోళన కొనసాగించారు. విజయ్ చౌక్ వద్ద నుంచి ప్లకార్డులు పట్టుకుని పార్లమెంటు వరకు ప్రదర్శన నిర్వహించారు. అంబేద్కర్ను అవమానించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా క్షమాపణలు చెప్పడంతో పాటు ఆయన తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఆందోళనలో వైనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీ కూడా పాల్గొన్నారు. ఎన్డీయే ప్రభుత్వం రాహుల్ గాంధీపై ఇప్పటికే ఎన్నో అక్రమ కేసులు బనాయించడాన్ని దేశ ప్రజలు చూశారని, తాజాగా మరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిందని ప్రియాంక ధ్వజమెత్తారు.
पूरा देश देख रहा है, राहुल जी पे तमाम इन्होंने केस लगा रखे हैं, कभी नया नया एफ I R निकालते हैं, झूठ बोलते हैं, पूरा देश देख रहा है। इससे इससे ये दिखता है कि उनका डेस्परेशन लेवल क्या है।
అటు ఎన్డీయే ఎంపీలు కూడా వరుసగా రెండో రోజు ఆందోళనకు దిగారు. పార్లమెంటు ఆవరణలోని గాంధీ విగ్రహం వద్ద ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. తమ పార్టీకి చెందిన ఇద్దరు ఎంపీలపై దాడి చేయడంతో పాటు మహిళా ఎంపీ పట్ల అనుచితంగా ప్రవర్తించిన రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీతో పాటు రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.